Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Sunday morning టిఫిన్ అయితే నేను
బండి మీద దొరికే చిట్టి చిట్టి బోండాలు టమాటా చట్నీ అయితే చేస్తున్నా అండి.
అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి.
ఉంటూ కూర్చున్నారండి. హోంవర్క్ అయితే చే అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి మండే రోజు, అందుకని చెప్పేసి చదివిపిస్తున్నాను. ఇంకా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఇద్దరికైతే చదివిపించాను. ఇప్పుడు నేను టిఫిన్ అయితే చేయాలండి. అయితే చదివిపించడం అయిపోయింది ఇప్పుడే. ఇదే పిరికాయలకి సైనోమిన్స్ యాంటోనిమ్స్ అయితే తనకు వచ్చేసి పోయమను స్టోరీ నాలుగు పోయాలు అయితే వచ్చాయి కంప్లీట్గా. ఒక పోయం అయితే ఉంది, ఇంకా అదొక్కటి రావట్లేదు. స్టోరీ స్టోరీ వచ్చేసి పులి అండ్ the banana అయితే చదివి సైనోమిన్స్ యాంటోనిమ్స్ అయితే రాపిచ్చాను. చూడకుండా చదివి చెప్పి అప్పుడైతే రాపిచ్చాను. ఇంకా క్లియర్ అయితే చేయాలి. చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి.
ఫస్ట్ అయితే టమాటా చట్నీ కోసం నేను నాలుగు టమాటాలను అయితే తీసుకున్నాను అండి. ఈ టమాటాని ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేనైతే ఐదు పచ్చిమిర్చిని వేస్తున్నాను. పిల్లలు కూడా తింటారు కదా, స్పైసీగా ఉంటే తినరని చెప్పేసి కొంచెం మంటగానే ఉన్నాయి పచ్చిమిర్చి కూడా. కొంచెం చిన్న ముక్క అల్లం ముక్క అయితే వేసుకోవాలండి. ఇందులోకి వాటర్ అయితే టమాటాలు మునిగేంత వరకు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ టమాటా బాండి ఉంది కదా, అదైతే స్టవ్ మీద పెట్టేసుకొని టమాటాలను అయితే ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. ఇంక ఇక్కడైతే పిండి కలుపుతున్నాను. పిండి కలిపేటప్పుడు కెమెరా పెట్టేశాను. ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదండి. చూడండి కెమెరా అయితే బూదరగా ఉంది కదా. నేనైతే ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇడ్లీ పిండితో బోండాలు బాగుంటాయి కదా, అందుకని నాలుగు టేబుల్ స్పూన్లు మైదా అయితే వేసుకున్నాను. ఇందులోకి మీ క్వాంటిటీ తగ్గట్టు మైదానైతే వేసుకోండి. ఇంకా అందులోకి కొంచెం జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని కలుపుకున్నాను. ఇంకా ఆల్రెడీ నేను ముందుగానే ఇడ్లీలు వేసేటప్పుడు ఉప్పు అయితే కలుపుకొని పెట్టేసుకున్నా కదా, అందుకని కొంచెం ఉప్పే వేసుకున్నాను. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి కదా, ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. కొత్తిమీర కాడలు అయితే వేసుకుంటున్నా అండి నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. కొత్తిమీర కాడలు వద్దు అనుకుంటే కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే టమాటాలు ఉడికిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ టమాటాలు అయితే తీసి పక్కనైతే పెట్టేస్తున్నాను పూర్తిగా ఆరేంత వరకు. ఇలా తీసుకున్న తర్వాత నేనైతే మిక్సీ జార్లో వేసాను అండి. కానీ ఎమ్మటనే మిక్సీ అయితే పట్టలేదు, ఎందుకంటే మొబైల్లో ఛార్జింగ్ అయిపోతుందని మీకు చూపించడం కుదరదేమో అని చెప్పేసి అలా మిక్సీలో వేసి పక్కనైతే పెట్టాను, గ్రైండ్ అయితే చేయలేదు. ఇలాగైతే తీసుకున్న తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలాగ టమాటాల మీద ఉన్న తొక్కనైతే తీసుకోవాలి. ఈ నీళ్ళనైతే పడేయకూడదు, ఈ నీళ్ళు అయితే అవసరం వస్తాయి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే వేడైంది.
ఇంకా
చిట్టి చిట్టి బొండాలు అయితే వేసుకోవాలండి. బండి మీద ఏ విధంగా అయితే వేస్తారో అదే విధంగా మేమైతే వేసుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇంకా
చూసారు కదా, వేడిగా వేసుకున్నానే కానీ మిక్సీ అయితే పట్టలేదండి. అందులోకి టమాటాలు పచ్చిమిర్చి అవి వేసుకున్నాను కదా ఉడికించినవి, కొంచెం అంతా ఉప్పు వేసుకున్నాను, వెల్లుల్లి జీలకర్ర కూడా వేసాను. ఉప్పు క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే బొండాలు ఫ్రై అయిపోయాయి. ఇంకా తీసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. ఇలాగా గంట పెట్టి రౌండ్గా తిప్పడం వల్ల ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి బొండాలు అనేవి. ఇంకా మళ్ళీ అయితే వేసుకుంటున్నాను. పిల్లలు అయితే చదివిస్తున్నాను కదా, వాళ్ళు వచ్చి అదేంటి ఇదేంటి అని అడుగుతున్నారు. ఇంకా ఇప్పుడు వద్దులే, టిఫిన్ చేసిన తర్వాత చదువుకుంటారు కానీ అని చెప్తున్నాను వాళ్ళకి. ఇంక ఇక్కడ బొండాలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడే చట్నీ అయితే గ్రైండ్ చేశానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాను. పోపు అయితే అవసరం లేదండి ఈ చట్నీకి. ఇంకా ఇక్కడైతే ఇంకా పంపకాలు అనేవి జరుగుతున్నాయి. ఫస్ట్ అయితే మా బాబు ప్లేటు ఒక బౌల్ అయితే తీర్చుకొని పెట్టారు. తనకి కారం అయితే కంపల్సరీ కావాలి, పచ్చడి ఉన్నా లేకపోయినా. ఇంకా కారం పచ్చడి అయితే వేస్తున్నాను. మళ్ళీ ఏవైనా కర్రీ వేసాను అనుకోండి, అమ్మ మంటగా ఉన్నాయంటారు. కారం అయితే చాలా బాగా తింటాడు. నేను మా చిన్న బాబు అయితే వేసుకుంటున్నాము. పక్కన పెట్టండి, బుక్స్ అయితే పెట్టట్లేదండి, ఇంకా తర్వాత చదువుకుంటావు కానీ ఫస్ట్ పక్కన పెట్టు తిందామని చెప్తే సరే అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా ముగ్గురం అయితే వేడి వేడిగా తినేస్తున్నాము. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. బయట బండి మీద దొరికే బొండాలు ఏ టేస్ట్ అయితే ఉంటాయో అదే టేస్ట్, ఆ చట్నీ కూడా అంతే ఉందండి. ఇలా అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.